హాయ్ అండి, welcome to organic farming. మన ఆరోగ్యం మన చేతుల్లో. ఇవాళ నేను ఒక మంచి కంపోస్ట్ని తయారు చేయబోతున్నాను. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. మీకు నచ్చితేనే ఒక లైక్ కొట్టండి, లేదంటే వదిలేయండి. ఎవరైనా ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని చూసేది ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా చేరుతుంది. ఇప్పుడు మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దామా? నేను ఈ కంపోస్ట్ తయారు చేసుకోవడానికి ఒక బకెట్ తీసుకున్నాను. దానికి కింది భాగాన అడుగున ఒక హోల్ పెట్టుకున్నా. దానిలో ఫస్ట్ పల్లి పొట్టుండే, ఆ పల్లి పొట్టు అలాగే ఉంచేసిన. తర్వాత దేవుని దగ్గర పెట్టిన ప్రతి ఒక్క వస్తువు దీంట్లో వేసిన. మన పూలు, పత్రాలు, కొన్ని గడ్డి గరక ఉంటుంది కదా, అవన్నీ ఒక స్టెప్ వేసుకున్నా ఫస్ట్. తర్వాత మట్టి వేసుకున్నా. ఈ పూలు కనబడనంత వరకు మనం మట్టి వేసుకోవాలి. తర్వాత నేను మొన్న ఈ కోకోనట్ పీట్ తయారు చేసుకున్నా కదా, ఆ కొబ్బరి పీచును కూడా మళ్ళీ ఒక స్టెప్ వేసుకున్నా. దీంట్లో వేసుకొని మళ్ళీ మట్టి ఒక స్టెప్ వేసుకున్నా. అది మునిగేంతవరకు మళ్ళీ మట్టి స్టెప్ వేసుకున్నా. తర్వాత మనం మొన్న నేను వినాయకుడిని పెట్టుకున్నా కదా 5 రోజులు. 5 రోజుల తర్వాత పెద్ద వినాయకుడి దగ్గర చేర్చినాం. అక్కడ ఆ వినాయకుడి దగ్గర ఉన్న పత్రాలు, గడ్డి, గరక అన్నీ 21 పత్రాలు ఉన్నాయి కదా, అవన్నీ మళ్ళీ ఇందులో పెట్టేసిన. చూడండి, మళ్ళీ ఇది ఒక స్టెప్ వేసి పెట్టుకున్న. మామిడి ఆకులు, మన మొక్కజొన్న పొట్టు, 21 పత్రాలు, ఇవన్నీ ఒక స్టెప్ వేసుకున్నా. ఈ స్టెప్ వేసుకున్న తర్వాత మళ్ళీ మట్టి ఒక స్టెప్ వేసుకోవాలి. ఇలా స్టెప్ బై స్టెప్ వేసుకోండి, మంచి కంపోస్ట్ తయారవుతుంది. మనం దేవుడి దగ్గర పెట్టిన పువ్వులైనా పదార్థాలైనా ఏ పత్రాలైనా కూడా బయట తొక్కులల్లో వేయకండి, అది మంచిది కాదు. ఇక్కడ చూడండి, మాకు వేప చెట్టు ఉంది. ఆ వేప ఆకు రాలింది. ఆ రాలింది కూడా నేను మంచిగా దగ్గర చేసి దీంట్లో ఒక స్టెప్ లాగా పెట్టిన. చూడండి, పత్రాల తర్వాత మట్టి వేసుకున్నా కదా, మట్టి తర్వాత మళ్ళీ వేపాకు మొత్తం ఉన్నది లేనిది మొత్తం తీసి అందులో పెట్టిన. ఇప్పుడు మళ్ళీ మనం మట్టి వేసుకోవాలి.
స్టెప్ బై స్టెప్ అయిపోయిందా? ఇప్పుడు మళ్ళీ లాస్ట్ ఇది మట్టి వేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. మనం ఇలా దేవుడి దగ్గర పెట్టిన చెట్టు మొదట్లోనైనా వేసుకోవాలి. ఇలా మనం కంపోస్ట్ లాగా కూడా తయారు చేసుకోవాలి. ఇవి పవిత్రమైనవి అండి, దేవుడి దగ్గర పెట్టిన ప్రతి ఒక్క వస్తువు. కొంతమంది వాటిని తెలిసి తెలియక తొందరలో పని అయిపోవాలి అని, కంప్లీట్ కావాలి అని ఎక్కడ పడితే అక్కడే వేసేస్తూ ఉంటారు. అలా చేయకండి, అది మంచిది కాదు. మనం పూజ చేసి కూడా వేస్ట్ అవుతుంది అలా ఎక్కడ పడితే అక్కడ దేవుడి దగ్గర పెట్టినవి పడేస్తే. మనం బయట ఫర్టిలైజర్స్ ఎన్నో రకాలుగా కొనుక్కొస్తాం. డబ్బులు పెట్టి కొనుక్కొచ్చే బదులు ఇలా ఫ్రీగా మనం ఇంట్లోనే సులువుగా తయారు చేసుకోవచ్చు. మనకి మనీ సేఫ్ అవుతుంది. ఇటు మనం దేవుడి దగ్గర పెట్టిన పువ్వులు పత్రాలు ఒక దగ్గర పెట్టి మంచిగా కంపోస్ట్ లాగా తయారు చేసుకున్నామన్న తృప్తి కూడా మిగులుతుంది. ఇది మనకి ఒక 10-15 రోజుల్లో కంపోస్ట్ లాగా తయారవుతుంది. అప్పుడు మనం మొక్కలకి మన ఇంట్లో పెట్టుకున్న ప్రతి మొక్కకి ఇచ్చుకోవచ్చు. మంచిగా బలంగా తయారవుతాయి ఆ మొక్కలన్నీ. ఇదండి ఇవాల్టి వీడియో. నా ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ కొట్టి ప్లీజ్ సపోర్ట్ చేయండి నా ఛానల్ని. ఇలాంటి వీడియోస్ ఇంకా మీ ముందుకు తీసుకొచ్చి మనకి చెట్ల వల్ల కలిగే ఉపయోగాలు చెప్తాను, ఓకేనా? ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు మరి, ధన్యవాదాలు.